ముందుగా మీ అందరికీ Karthi_foodsకి స్వాగతం. ఈరోజు మనం చాలా ఈజీగా చేసుకునే ఆలు టమాటా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా ప్యాన్ తీసుకుని నూనె వేసుకుని ఆవాలు, జీరా వేసుకుని అవి వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోండి. దీనిలో పొట్టు తీసి చిన్న ముక్కలుగా కోసుకున్న పచ్చి బంగాళదుంప ముక్కలు వేసుకోండి. బాగా కలిపి ఇప్పుడు కొంచెం సేపు మగ్గించుకోండి. దీనిలో టమాటో ముక్కలు వేసి ఒకసారి తిప్పి మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకోండి. పసుపు, ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి కాసేపు మగ్గించుకోండి. మీరు తినగలిగేంత కారం వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకుని మరి కాసేపు మగ్గించుకోండి. జనరల్గా గ్రేవీ కర్రీస్ అంటేనే ఆ పౌడర్స్ వేయాలి, ఆ మసాలాలు వేయాలి అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఇక్కడ అలాంటి అవసరం ఏమీ లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు కానీ ఏమీ వాడకుండానే మనం ఎంతో సింపుల్గా ఆలు టొమాటో కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి, పూరీల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి మీ మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching.